బాబీకి హెడేక్గా మారిన NTR జనతా గ్యారేజ్తో ఎన్నాళ్ళ నుండో ఎదురు చూస్తున్న సూపర్ హిట్ అందుకుని అభిమానుల ఆకలి తీర్చి పండగ చేసుకునేలా చేసిన యంగ్ టైగర్ NTR ఇక నుండి ఆ ఫామ్ కొనసాగించేలా ప్లాన్ చేస్తున్నాడు. ప్రస్తుతం బాబీ డైరెక్షన్లో Jai Lava Kusa సినిమా చేస్తున్న తారక్ ఆ సినిమా కోసం ఎక్కువ ఇన్వాల్వ్ అవుతున్నాడట. నిర్మాత కూడా కళ్యాణ్ రామ్ కాబట్టి ప్రతిరోజు షూటింగ్లో బాబీకి NTR ఒక హెడేక్గా మారాడట. రైటర్గా ఉన్న బాబీ పవర్ సినిమాతో డైరెక్టర్గా మారాడు. ఆ సినిమా సూపర్ హిట్ అవడంతో బాబీకి స్టార్ హీరోల సినిమాల అవకాశాలు వచ్చాయి. పవన్ కళ్యాణ్ సర్దార్ గబ్బర్ సింగ్ డైరెక్ట్ చేసిన బాబీ ఆ సినిమా ఫ్లాప్ అయినా తన మీద మాట రాకుండా మొత్తం పవన్ జోక్యంతోనే అన్నట్టు టాక్ వచ్చింది. ఇక ఇప్పుడు జరుగుతున్న NTR సినిమా కూడా Bollywood craze cinematographer CR Muralidharan తీసుకురాగా scene paper ఇవ్వగానే NTR తో కలిసి ఆయన డైరెక్షన్ చేస్తున్నట్లు టాక్. బాబీ దర్శకుడు అన్న విషయం మర్చిపోయేలా చేస్తున్నారట. మరి ఇది ఎంతవరకు నిజమో కానీ ఒకవేళ సినిమా అటు ఇటు అయితే మళ్ళీ బాబీ మీద సానుభూతి ఏర్పడక తప్పదు. అసలు బాబీ సినిమాలకి ఎందుకు ఇలా అవుతోంది? దర్శకుడిగా బాబీ ఎందుకు కమాండింగ్ సాధించట్లేదు అని ఇప్పుడు అందరూ చర్చించుకుంటున్నారు. హిట్ మానియా కంటిన్యూ చేసే జాగ్రత్తలో తారక్ మరి ఈ తప్పప్పులను సరిచేసుకుంటే మంచిది. లేదంటే సినిమా రిజల్ట్ మీద ఎఫెక్ట్ పడే అవకాశాలున్నాయని ఇండస్ట్రీలో ఒక వార్త హల్చల్ చేస్తోంది.